Hi friends, welcome to Josh vlog videos. చూడండి ఫ్రెండ్స్, మేమైతే Plinth Beam అయితే వేస్తున్నాము. ఇంటి ఆంధ్ర గజాలు అయితే కట్ చేస్తున్నాడు. ఆరు బా చూడరా, మిషన్ చూపించు. ఈ నీళ్ళే అయితే వర్క్ అవుతుంది చూడండి.
సొంతమే నేనే తీసుకున్నాను. రెండు వేలు అయింది ఈ మిషన్.
నువ్వు రెండు వేల అయినా పదివేలు అయినా
చూడండి, టెన్ ఎంఎం అయితే రాడ్ వేస్తాము. స్టిరప్ చేయమొచ్చి ఎయిట్ ఎంఎం లైట్.
సరే కరణ్ పైన
పిల్లర్ కూడా టెన్ ఎంఎం అయితే యూజ్ చేస్తాం అనమాట. చూడండి, గోల్ బెడ్ అయితే కట్టారు మన వాళ్ళు. మేమైతే తొమ్మిది ఇంచు తొమ్మిది ఇంచులకైతే Plinth Beam వేస్తున్నాం చూడండి.
బాయ్ ఫోటో ఫోటో పడాలే అడియా ఊరి మరి
ఇదిగో మన వాళ్ళ గజాలు కడుతున్నారు. మంచి హుషారు మీద ఉన్నారు. ఎవరైనా పని చేపించాలనుకుంటే ఇదిగోండి ఫోన్ చేయండి, ఈ మేస్త్రీలు పంపిస్తామన్నమాట.
నెంబరు నా వయసులో నువ్వు
ముప్పై రెండు అడుగులు, పన్నెండు అడుగులు ఇల్లు. దీంతో ఐదు రోజులతోన
అంత దూరం
చూడండి, బార్ బెండింగ్ అవుతుంది అనమాట ప్లింత్ బీమ్కి.
ఎర్రబనాత ఎర్రాయి అంగురు
చూడండి, స్టిరప్స్ తయారు చేస్తున్నాడు మనోడు.
అంగ్లప్ప ఎర్రబనాత ఇ
లేదు, మొత్తం అయితే మూడు రూములు.
చెప్పు నేను బైక్ కొడతాను కదా ఎటువై నువ్వు అరే
మేమైతే Plinth Beam అయితే వేస్తున్నాము చూడండి, కాంక్రీట్ అయితే వేస్తున్నాము, Plinth Beam అనమాట. చూడండి, మొత్తం గజాలు అయితే కట్టేసి మేమైతే కాంక్రీట్ వేస్తున్నాము, గోలిపెట్ట వేసి. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఈ సైజ్ వచ్చేమో వెడల్పు ఏమొచ్చి పది ఇంచులు, ఎత్తు వచ్చేమో పది ఇంచులు. ఎలా చూసినా పది ఇంచులు అయితే మేము Plinth Beam మందం అయితే వేస్తున్నాము. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, సిమెంట్ అంకెంలోనే అయితే మన వాళ్ళు అయితే చేస్తున్నారు, గమనం లేకుండా త్వరగా అవ్వాలనే అంకెంలోనే అయితే చేస్తున్నారు. మరీ లేపేదా. మేమైతే అంబుజా సిమెంట్ అయితే వాడుతున్నాము. ఒక బస్తా సిమెంట్ అయితే ఆరు గమ్మెన్లు ఇసుక, ఎనిమిది గమ్మెన్లు పిక్ అయితే వేస్తున్నాము.
Full full plinth బీమ్కి concrete అయ్యాక పిల్లర్స్ అయితే వేస్తున్నాము, కాలం బాక్సులు అనమాట. తొమ్మిది ఇంచుల పిల్లర్ అయితే వేస్తున్నాం మేము. ఇప్పుడు బాక్సులు వేసి టూకు అయితే వేస్తున్నాము చూడండి.
ఈరోజు మా బెల్ట్ వేసినాము.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే కాలం బాక్స్ అయితే కాంక్రీట్ వేస్తున్నాము. ఈ రోజే Plinth Beam, ఈ రోజే స్టార్ట్ వేసి కాలం బాక్స్ అయితే వేస్తున్నాము. చూడండి మిల్లర్తో వేస్తున్నాము. అందుకైతే ఈ పనులు అయితే జరిగిందనమాట. ఈరోజు ఊరు అందరూ సాయంకి అయితే వచ్చారు. మూడు ఉన్నాయి. అరే బావా, వామ్మో, మేమైతే ఆరు అడుగులకైతే పిల్లర్స్ వేస్తున్నాము చూడండి. తొమ్మిది ఇంటూ తొమ్మిది కాలం బాక్స్కి అయితే పిల్లర్ అవుతుంది. వా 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 వా. అరే బావా మంచిగా పోయి పోయి. ఇదిగోండి మా తోడు మేస్త్రి.
గజాలు కదపాలి, లేకపోతే కాంక్రీట్ అయితే లోపలికి వెళ్ళదు, కన్నాలు కన్నాలుగా కనిపిస్తుంది. అందుకే మనోడైతే ఊపుతున్నాడు. మొత్తం ఎనిమిది కాలం బాక్స్ అయితే ఈరోజు వేయడం అవుతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watch video.